కవిత రిమాండ్ మళ్ళీ పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు. దేశంలో సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన kalvakuntla kavithaకు మళ్లీ నిరాశ ఎదురైంది. ఆ జ్యుడిషియల్ రిమాండ్ను రౌస్ అవెన్యూ కోర్టు జూన్ మూడు వరకు పొడిగించింది. కవిత రిమాండ్ మరోసారి పొడిగించాల్సిందిగా ఈడీ, సీబీఐ చేసిన విజ్ఞప్తిని కోర్టు అంగీకరించింది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఇప్పటికే ఆమె కస్టడీలో ఉండగా పొడిగించాలని దర్యాప్తు సంస్థలు కోరుతూ కోర్టు పిటిషన్ దాఖలు చేశాయి. దీనిపై విచారణ చేపట్టిన సీబీఐ ప్రత్యేక కోర్టు జూన్ మూడవ తేదీ వరకు రిమాండ్ పొడిగించింది. ఢిల్లీ మద్యం విధానం కేసులో కవిత సహా నలుగురిపై దాఖలు చేసిన ఛార్జ్షీట్పై ఇవాళ కోర్టులో వాదనలు జరిగాయి. ఐదుగురు నిందితుల పాత్రపై ఆధారాలు పొందుపరిచామని కోర్టులో ఈడీ పేర్కొంది. కవిత, దామోదర్, ప్రిన్స్ కుమార్తో పాటు మరో ఇద్దరిపై ఏడో ఛార్జ్షీట్ దాఖలు చేసినట్టు వివరించింది. కాగా ఈ నెల పద్నాలుగున కూడా MLC kavitha judicial custody ముగియగా అధికారులు తీహార్ జైలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతున్నందున రిమాండ్ పొడిగించాలని ఈడీ కోర్టును కోరింది. ఆ సంస్థ విజ్ఞప్తి మేరకు రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు కవిత కస్టడీని ఈ నెల ఇరవై వరకు పొడిగించింది. అదే రోజు ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, చన్ప్రీత్ సింగ్తో పాటు ఇండియా హెడ్ వార్తా ఛానల్ మాజీ ఉద్యోగి అరవింద్ సింగ్లను నిందితులుగా చేర్చింది. కేసు విచారణ జరుగుతున్నందున కవిత బయట ఉంటే సాక్ష్యాలను తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుందని కస్టడీని పొడిగించాలని, బెయిల్ ఇవ్వొద్దంటూ ఈడీ పిటిషన్లు వేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో న్యాయస్థానం కూడా కవిత కస్టడీని పొడిగిస్తూ వస్తోంది.